બોલારામ લો 56 લાખ લેકે ગેટડેડ કમ્યુનિટી લો 2 BHK ફ્લેટ જસ્ટ કોલ ચેસતુનારા ઇન્કા કોંચે ગટી ક્લોઝ ચેસતુનારા હા અદે રોજ ઓપન કેસે લોકે ઓપન કર લેદા ఇప్పుడు వరకు ఓపెన్ ఉంది కదండి సడన్ గా ఎందుకు క్లోజ్ చేశారు ఇప్పుడు నా బైక్ లాగినప్పుడు కూడా ఓపెన్ ఉండే లాక్ ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది పిల్లలు ఉంటే లాక్ ఎందుకు చేయడము బయటకి ఎందుకు వెళ్తారు ఎదిగిన పిల్లలే వాళ్ళు చదువుకుంటున్న పిల్లలే జైలు కాదు కదా తీసేసుకోండి అంటే న్యూంతా స్టూడెంట్ పేరెంట్స్ ప్రిన్సిపల్ ఎక్కడ పిలిపించండి పిలిపించి పైకి వెళ్దాం పదండి హాస్టల్కి ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికి వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి हॉस्टल पईना हॉस्टल एकड़ुंडी परत ಕೂర్చుందాము ಮಿರ್ ನನ್ನ ಹಾಸ್ಟೆಲ್ ರೂಮ್ಕ್ಕೆ ತಿಸ್ಕಲ್ಲಾಂಡೆ ಮೊಂದು ಆ ಅದೆ ಬದ್ದು ನನೆ ಕಾಲ್ చేయಲ거든요 ಬನ್ನಿ ಮಿರ್ ಹಾಸ್ಟೆಲ್ ರೂಮ್ ಟು ಬೆಟ್ಟಣ್ಣಾಕೇ ರೂಮ್ ಕ್ಲಾಸ್ ರೂಮ್ಸ್ ಹ್ಮ್ ಅಬ್ ಜಸ್ಟ್ ಕಮ್ ಟು ಚೆಕ್ ವೆದರ್ ಯುವರ್ ಆಲ್ ಓಕೆ ಆರ್ ಗೋಯಿಂಗ್ ತ್ರೂ ಎನಿ ಅದರ್ ಇಶ್ಯೂಸ್ ಹ್ಮ್ ಐಲ್ ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಯು ಅಂಡ್ ಐಲ್ ಸ್ಪೀಕ್ ಟು ಯು So I'm just meeting everyone, but nobody knows who I'm. Am, who am I? So I'll just introduce myself to you. I'm the Women Commission Chairperson. I've, it's come to my notice that uh, so many issues are happening in Sri Chaitanya, but the students and the parents they're not able to come out and speak. So I'll talk to all of you in person also, and uh, with the group also. Okay If you want to share anything, we will not reveal your names or anything, but I just want to know what's happening and what's the truth. because in the name of the study, so many things are going behind. Yes, you all agree now. Then can we speak now? huh You know now, Women commission. Have you seen anybody, me myself, in TV or anywhere? Have taken up that I will visit surprise visit to every institution, and I'll get to know whether the students are safe or not. Not safe. Okay. Uh, you can uh, start like if you want to share anything with me, whatever you said. good problem. Okay. ఇంకా కొంచెం మెంటల్గా కూడా మరీ ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారని తెలిసింది వేరే ఇన్స్టిట్యూట్లో సేమ్ శ్రీ చైతన్యలో మెనీ ఆఫ్ ద స్టూడెంట్స్ అండ్ ఈవెన్ దేర్ పేరెంట్స్ హ్యావ్ కాల్డ్ మీ దాట్ వాళ్ళు ఏం డిస్టర్బ్ అవుతుందో తెలియదు కానీ బికాస్ ఆఫ్ ద స్ట్రెస్ ఆర్ ఫుడ్ ఒకరినొకరు కొట్టుకుంటున్నారంట గిల్లుకుంటున్నారంట ఇంకా చాలా ఇష్యూస్ అయినాయంట సో ఐ జస్ట్ కమ్ బ్యాక్ టు యూ ఆఫ్టర్ ఫైవ్ ఆర్ టెన్ మినిట్స్ ఐ జస్ట్ వాంట్ టు చెక్ యువర్ రూమ్స్ యువర్ బాత్రూమ్స్ అండ్ ఎవ్రీథింగ్ ఆర్ యూ కంఫర్టబుల్ దేర్ యా ఫ్యూ ఆఫ్ దెమ్ ఆర్ సెయింగ్ నో నో ఓకే ఐ జస్ట్ చెక్ Yeah, they are not That's happy exactly. with the maintenance, the food, even the Last facilities provided to them. No, no. Who is feeling discomfort? No, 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 I didn't say about that. It's you not about that. your comfort, it's no, about the comfort about of the, the student, students. Student so you have no right to say that no, I am no, not no, I'm not comfortable. Like yeah. Can we have a look at no, your hostel, no. your food and everything? Okay, chalo. नफ द स्टूडेंट इज हर सीइंग प्रेजेंट जी देशन नथिंग उमा उदा सो डर्टी అసలు బాగాలేదు చూడండి ఎంత చెత్తగా ఉంది నువ్వు వెళ్ళకు నువ్వు వెళ్ళకు గర్ల్స్ది కదా నువ్వు వెళ్ళకు వద్దు వెళ్ళకు చాలా ఘోరంగా ఉన్నాయి చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి అసలు ఏంది ఇది ఏం పిల్లల హాస్టల్ ఇది ఒకసారి చూడండి అసలు ఏం ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు అసలు గాలి లేదు వెళ్తురు లేదు ఏది లేదు ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మ మనం ఒక రూమ్లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడా పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడా కనీసం గాలి వెలుతురు ఏదన్నా కనీసం మనం చదువులో ఏం చెప్తామమ్మ గాలి వెళుతురు ఉండాలి మనిషిక అని చెప్తాం గాలి వెలుతురు ఉందా ఇక్కడ ఉందా గాలి వెలుతురు ఉందా అనేది పాయింట్ క్లోజ్ ఏసీ రూమ్ ఏసీ వేసుకున్నప్పుడు క్లోజ్ చేయడం అనేది డిఫరెంట్ ఏసీ రూమ్ ఉంది కదా అని గాలి వెలుతురు లేకుండా చేసుకోము కదా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్ గా ఉండాలి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్ గా ఉండాలి పిల్లలు చెప్పారు పిల్ల ఓపెన్ చేయనివ్వరు ఎందుకంటే బయటంతా జెంట్స్ బాయ్స్ కనిపిస్తున్నారు చూసా నేను ఇందాక పిల్లలు చెప్పింది కరెక్టా మీరు చెప్పింది కరెక్టా పిల్లలు ఇటువైపు మరి అంటే ఇటు ఈ సైడ్ మనుషులు కదా అంటే అటువే రీసెంట్ పిల్లలు మనుషులు కాదా ఈ పరిస్థితి చూసుకుంటూ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇవ్వాలనిపిస్తుంది ఒక ర్యాక్ అని ఉండాలి కదా కనీసం బెడ్లు అక్కడే మనుషులు అక్కడే బుక్స్ అక్కడే ఎన్ని పడతాయి అందులో ఎన్ని పడతాయమ్మా చెప్పండి దాని సైజ్ గా మాకు కనిపిస్తుంది మీకు కనిపిస్తుంది మాకు కనిపిస్తుంది ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి దాంట్లో ఏమేమి పెట్టుకుంటారు ఎన్ని వస్తువులు పడతాయి ఒక్కసారి మీ లాగ్బుక్ కూడా చూద్దాం మీరు ఒక్కొక్క స్టూడెంట్కి ఎంత మిగతా చూద్దాం పని వాష్రూమ్స్ చూసారా మీరు ఒక్కొక్క నలుగురు పిల్లలకి శానిటరీ ప్యాడ్స్ది మీరు వాట్ కేర్ యు ఆర్ టేకింగ్ వెండింగ్ మెషిన్స్ ఉన్నాయా లేవక్కడా డిస్పోజబుల్స్ అనేది బాత్రూమ్ లో ఉండాలండి నాట్ సమ్వేర్ ఎల్స్ ఇన్ యువర్ లాక్ రూమ్ ఆర్ యువర్ గోడౌన్ ఆర్ సమ్వేర్ సార్ మీరు ఎప్పుడైనా హాస్పిటల్లో రూమ్లలోకి వెళ్ళి చూసారా ఒక్కసారి వెళ్ళి చూడండి ఇటు రండి నాతో పాటు రండి ఇది కూడా అంతేనంట చూసాము ఏందమ్మా ఫ్రిడ్జ్ వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి వీటిలలో కూడా ఎలకలు పిల్లలు పెట్టాయంట ఈ లాకర్స్లో అన్నారు చూడు వాళ్ళు క్లాస్ రూమ్ లో ఇవి కాదు ఇవేమో వీళ్ళ స్టాఫ్ అనుకుంటా క్లాస్ రూమ్ లో కూడా ఉన్నాయా క్లీనింగ్ టైం రోజు టైం ఇదే టైం అమ్మా రోజు టైంకి చేస్తారా వెళ్ళండి మీరు మీరు వెళ్ళండి ఉంటే మాట్లాడారు వాళ్ళ పిల్లలు చెప్పండి సార్ ఓవరాల్ ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ ఓకే కూర్చోండి దాట్స్ నాట్ ద ఆన్సర్ దట్స్ నాట్ ద ఆన్సర్ ఒక ఒక ప్రాబ్లం ఉంది అంటే వి విల్ ట్రై టు రెక్టిఫై మాకు తెలియకుండా జరిగింది అనొచ్చు మీరు తెలిసి చేస్తున్నారు కదా ఇది ప్రతి ప్రాబ్లం మీరు తెలిసి చేస్తున్నారు మీకు తెలీదా కన్స్ట్రక్షన్ చేసే అప్పుడు బిల్డింగ్ వెంటిలేషన్ లేదు ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు పిల్లలు ఎలా ఉంటారు ఒక రూమ్లో ఒక ర్యాక్ లేదు లగేజ్ ఎక్కడ పెట్టుకుంటారు మీకు అవన్నీ తెలీదా తెలిసి తెలిసి చేసి మీరు అసలు దాంట్లో గీజర్స్ పెట్టారు కానీ గీజర్ పని చేయదంట ఏసీ రాత్రి పదకొండు గంటలకు ఆన్ చేస్తారంట మధ్యలో మధ్యరాత్రి ఆఫ్ చేస్తారంట ఏంటివన్నీ అసలు ఎలకలు కాక్రోచెస్ జర్రీలు బ్యాట్స్ తిరుగుతున్నాయంట ఫుడ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే ఉన్నది ప్రతి ఒక్కరు ప్రాబ్లం అనేది చెప్తున్నారు సండే ఒకరోజు పేరెంట్స్ వస్తారని చెప్పి లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు పేరెంట్స్ వస్తున్నారన్నప్పుడు కొంచెం మంచి ఫుడ్ పెడుతున్నారంట దాంట్లో సున్నం వాసన వస్తుందంట రైస్ తింటుంటే రైస్లో దోమలు వస్తే మీరు అంటారంట ఏమవుతుందమ్మా తిను అని ఇప్పుడే దోమలు తీసుకురండి కొన్ని అన్నంలో కలిపి ఆ మ్యామ్కి పెడదాం మీరు తినాలి ఇప్పుడు నా ముందు దోమల అన్నం తినాలి మీరు మీ పేరేంటి మహాలక్ష్మియే కదా మీ పేరు మహాలక్ష్మినేనా మీరైతే నాకు చెప్పలే కదా మీ పేరు నాకు ఎలా తెలిసింది మీ పేరు శ్రీకన్య ఎవరు తీసుకురండి శ్రీకన్యాని సుకన్యానా శ్రీకన్యానా ఎవరు పిలుచుకరండి మీరు బీయింగ్ అ ఉమెన్ ఒక అమ్మాయి చదువుకోవడానికి ఎలా ఉండాలో చూసుకోవాల్సింది పోయి అన్నంలో సున్నం వాసన ఏంటి సున్నం కలిపిన అన్నం పెడతారా పిల్లలకి మీరు ఈ ఫుడ్ తినారమ్మా మాకు తెలుసు మా పిల్లలు కూడా శ్రీ చైతన్యలోనే చదివారు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో నాకు తెలుసు ఈ ఇప్పుడు ఆయన వచ్చి చెప్తున్నాడు మీ పిల్లలకు నేను చెప్పాను అని అని చెప్పి అమ్మ మీరు ఎక్కువ సమాధానం కూడా ఇచ్చే అటువంటి అధికారమే లేదు మీకు మీ ముందే ప్రతి రూమ్ తిప్పాను ఎట్లా స్మెల్ వస్తున్నాయో చూశారు మీరు రూమ్ ప్రతి రూమ్ స్మెల్ వస్తుందా లేదా వెంటిలేషన్ ఉన్న రూమ్స్ ఎన్ని ఉన్నాయి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్న రూమ్స్ ఎన్ని ఉన్నాయి చెప్పండి నాకు వాష్రూమ్స్ జస్ట్ గివ్ మీ దంబర్ శానిటరీ ప్యాడ్స్ వన్ మంత్ ఒకసారి తీస్తారంట అది ఫిల్ అవుతే తప్పించి తీయరంట మనుషులు అనేవాళ్ళు ఎవరన్నా చేసే పనేనా అంటే ఒక్కరిద్దరు కాదు పిల్లలు అందరితో మాట్లాడాను నేను వై యూ యుంట్ టు హైడ్ ఎవ్రీథింగ్ మిమ్మల్ని అసలు ఇంకొకసారి ఏ ఇన్స్టిట్యూషన్లో పని చేయకుండా చేస్తా నేను ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా రిమెంబర్ దాట్ దోమలు పడ్డాయని మీ దగ్గరకు వస్తే తినమని చెప్తారా ఇప్పుడు ఖచ్చితంగా నా ముందు మీరు దోమలు అన్నం తినాల్సిందే వదిలిపెట్ట నేను ఇన్ని దోమలు కలిపి పెడతా మీకు అన్నం నేను అచ్చా బోల్ట్స్ ఎందుకు లేవండి డోర్స్కి బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు మనం వస్తున్నామని గబాగబా క్లీన్ చేశారు అది లాక్ చేసి పెట్టారు నేను నన్ను చూడ నా కార్ చూడగానే గబా లాక్ చేశారు ఎందుకు లాక్ చేశారు చెప్పండి కా నిన్న ఇష్యూ నాకు ఎక్స్ప్లెనేషన్ అంటే మీరు రీజన్ ప్రాపర్ రీజన్ ఇవ్వకపోతే మీరు అస్సలు మాట్లాడే అర్హత లేదు మీకు నేను కార్ ఎంటర్ అయినప్పుడు మీది గేట్ ఓపెనే ఉంది ఎంట్రీ ఎంట్రీ గేట్ ఓపెనే ఉంది నా కార్ చూడగానే మా గన్మెన్ ని పోలీస్ని చూడగానే మీరు ఎందుకు క్లోజ్ చేసి లాక్ చేశారు అదొక్కటే రీజన్ చెప్పండి నాకు నేను మీరు అని అడగట్లే ఇన్స్టిట్యూషన్ అని దాని అర్థం ఎందుకు లాక్ చేశారు పది నిమిషాలు మమ్మల్ని నిలబెట్టి ఎందుకు ఇబ్బంది పెట్టారు అంటే మీ ఇన్స్టిట్యూషన్లోకి రావాలి అంటే పర్మిషన్ తీసుకొని రావాలా అదిగో మీరే ఉన్నారు అక్కడ ఎదురుగా చూడండి చేయమని చెప్పలేదని గ్యారంటీ ఏంటి అమ్మ మీకు మీరు అసలు మీకు చూడండి ఆయన నిలబడ్డాడు ఏం లాక్ తీయట్లేదు ఎంతసేపు నిలబడ్డాడు చూడండి ఇదిగోండి కాల్స్ ఎన్ని కాల్స్ అమ్మ కళ్ళ ముందు కనిపించే ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ అది అసలు అన్ని ఫ్లోర్లలో ఆ రూమ్లలో పశువులు కూడా ఉంటాయమ్మ మనుషులను పక్కకు పెడదాం పశువులైనా ఉంటాయా కనీసం ఏ ఏదో ఏది శ్రీకన్యానా సుకన్యానా పిలో హౌ కెన్ యూ బి సో రూడ్ విత్ దెమ్ యూ షుడ్ బి లైక్ అ మదర్ విత్ దెమ్ ఎవరు బ్లూ డ్రెస్ శ్రీకన్యానా సుకన్యానో ఎవరు అనంట ఎవరు నువ్వా ఏం పేరు కా చాలా దారుణంగా అబ్యూజ్ చేస్తావంట పిల్లల్ని ఏమనుకుంటున్నావు అసలు నీకు అర్హత ఉందా ఒక్కసారి ఆలోచించుకో ఒకరిద్దరు చెప్పడం కాదు నీవు ఎవరు అయితే నాకు తెలియదు కదా నీ పేరు ఎలా తెలుసు నాకు మీ ఇద్దరు పేర్లు ఎలా తెలుసు నాకు చెప్పండి టేక్ సుమోటో అండ్ ట్వీట్ ఇట్ ఇమీడియట్లీ ట్వీట్ ఇట్ లేదు సార్ ఇట్ ఈస్ నాట్ ఎక్స్క్యూజబుల్ సార్ యు కాంట్ ప్లే విత్ ఇంతమంది చిల్డ్రన్ లైఫ్తోనే ఆడుకునే అటువంటి అధికారం మీకు ఎవరూ ఇవ్వలేదు నో ఐఎమ్ నాట్ గోయింగ్ టు ఐఎమ్ నాట్ గోయింగ్ టు మీ ఇంకో ఇన్స్టిట్యూట్ ఇప్పుడు వెళ్తాను ఇంత రాత్రైనా సరే వెళ్తాను నేను అక్కడ సైకలాజికల్గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి మెంటల్ హెల్త్ ఒకరినొకరు కొట్టుకుంటున్నారు తెలుసా మీకు పేరెంట్స్ మొత్తం నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి పేరెంట్స్ అందరు నాకు కంప్లైంట్ ఇచ్చారు అమ్మ మీరు చాలా బాగా చేస్తున్నారు అన్ని చోట్ల మీరు స సడన్ సర్ప్రైజ్ విజిట్ ఇస్తున్నారు ప్లీజ్ అక్కడ వెళ్ళండి పిల్లలు పిల్లలు కొట్టుకొని వాళ్ళు ఏమైపోతారో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి కొట్టుకుంటున్నారు వాళ్ళు ఇక్కడ ఇన్స్టిట్యూట్ కాదు ఇంకో ఇన్స్టిట్యూట్లో కూడా టోటల్ ఇన్ఫర్మేషన్తోనే వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి వారు నెలలు పడేసాయండి మన రూమ్లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్లో తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్డు కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ విల్ బీ కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవేర్ ఎల్స్ ఆల్సో ప్రాబ్లం అవుతే నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా పిల్లలకి హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు ఏ క్లినిక్కి వెళ్తున్నారు విక్రమ్ అండ్ ఇంకొక క్లినిక్కి దానికి అసలు పేరే లేదంట ఆ క్లినిక్ అక్కడ వెళ్తున్నారంట అమ్మాయికి ట్వంటీ అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే ట్వంటీ వన్ టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట వితిన్ హాఫ్ అన్ అవర్ రో రెండు రెండు గ్లూకోజ్లు ఎవరైనా పది నిమిషాలు ఎక్కిస్తారా మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు ఎన్ని గంటలకు వచ్చారైతే రికార్డ్ ఉంటుంది కదా అక్కడ వెళ్ళి చూద్దాం అవన్నీ డెఫినెట్గా చూద్దాము ఐమ్ నాట్ గోయింగ్ టు లీవ్ దిస్ నా యు కాన్ ప్లే విత్ దేర్ ఫ్యూచర్ మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా ఆ పిల్లది అమ్మాయిని వీళ్ళు నువ్వైతే ఉన్నావు కదా లాక్ చేసే దగ్గర ఎవరు ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు నువ్వు ఉన్నావు అక్కడ లాక్ చేసిన దగ్గర నువ్వు ఇప్పుడు ఉన్నావు అది రన్ చేయండి మళ్ళీ లాక్ చేసిన దగ్గర నువ్వు నువ్వు ఇన్స్ట్రక్షన్స్ లాక్ చేసావు పేరెంట్స్ ఎందుకు కూర్చున్నారు మరి రాని కదా మీ దగ్గర తప్పు లేనప్పుడు ఒక కెమెరా కాదు వంద కెమెరాలు రాని చేస్తారు గ్లాసెస్ డెస్ట్రాయ్ చేయాలనుకున్న వాళ్ళు డిస్ట్రక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కెమెరాతో నువ్వు స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారు మీరు అన్ని మీరు అన్ని స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారమ్మా ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు ఎవరు ఎవరు కన్సర్న్ రెస్పాన్సిబుల్ అకౌంటబుల్ పర్సన్ వాళ్ళు సమాధానం ఇవ్వండి మరి ఆర్ మేకింగ్ హౌ టు గివ్ ద ఆన్సర్స్ వై డోంట్ గివ్ ద ఆన్సర్స్ ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్ లో అందుకని వచ్చాను నేను వాళ్ళ పేరెంట్స్తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు మీకు జీహెచ్ఎంసీ టూ ల్యాక్స్ ఫైన్ ఎందుకు వేసింది మరి పీరియడ్స్ టైంలో నువ్వు ఒక లేడీవి మధ్యలో ఆ పిల్లలు ఒకసారి పైకి వెళ్ళనివ్వాలనేది కామన్ సెన్స్ లేదా కామన్ సెన్స్ లేదా అమ్మ మీకు వాళ్ళంటే మగవాళ్ళు వాళ్ళకి తెలియదు అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ అబద్ధాలు చెప్తారు ఒకరిద్దరు కాదు టోటల్ పిల్లలు చెప్పిన మాట అది టాయిలెట్స్లలో గన్స్ ఉన్నాయా ఫ్లష్ ఉండదా ఫ్లష్ త్రీ టైమ్స్ వంద సార్లు పెట్టాలి అవసరమైతే వాటర్ లీకేజ్ అయ్యి ఆ పడ్డం మచ్చలు కూడా కనిపిస్తున్నాయి అమ్మ మాకు నువ్వు హైడ్ చేయడానికి లేదు డోంట్ ట్రై టు హైడ్ ఎనీథింగ్ ఇట్స్ నాట్ యువర్ ఇన్స్టిట్యూషన్ ఇట్స్ నాట్ యువర్ ఇన్స్టిట్యూషన్ నువ్వు ఓన్లీ ఎంప్లాయీవే అంతే నువ్వు ఐ డోంట్ టు టాక్ టు ఎనీవన్ ఐ ఐ డోంట్ డోంట్ టు టు టాక్ టాక్ ఆర్ ఫాల్ట్స్ నాట్ ప్లేయింగ్ విత్ ద లైఫ్ ఆఫ్ ద చిల్డ్రన్ ఫాల్ట్స్ అంటే ఏమంటే సరిదిద్దుకునే మిస్టేక్ని మిస్టేక్ అంటారు మీ సరిదిద్దుకునే మిస్టేక్స్ కాదు ఒక అమ్మాయికి సర్జరీ అయిందంట తెలుసా అపెండిసైటిస్ అయింది చాలా మందికి పీసీఓడి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి టైఫాయిడ్ మలేరియా డెంగ్యూ అది అది ఇంకా ఎంత క్లోజ్లో ఉంది వీళ్ళు క్లోజ్ చేసిన బిట్ కెమెరా వచ్చిందని అని చెప్తుందామే పోలీసులు వచ్చారు అనేది చూసి కూడా ఆమె క్లోజ్ చేసుకున్నారు అసలు ఒక్క ఆన్సర్ దానికి ఒక్కటి పొంతన ఉందా అసలు మీరు నోరు తెరవకండి అమ్మా మీరు అస్సలు నోరు తెరవకండి కాడ మనిషి అయ్యుండి ఉండి అసలు ఆడపిల్లల బోల్ట్ ఎందుకు పెట్టరండి రూమ్లో బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు బోల్ట్స్ ఎందుకు లేవు చెప్పండి సార్ బట్టలు ఎలా మార్చుకోవాలి పిల్లలు ట్రంకులు తీసుకొచ్చి డోర్ దగ్గర పెట్టి బట్టలు మార్చుకుంటున్నారంట అన్ని రూమ్స్లోకి వెళ్దాం ఒక్క రూమ్లో బోల్ట్ ఉన్నది చూపెట్టండి నాకు మీరు సమాధానం ఇవ్వండి బోల్ట్ ఎందుకు పెట్ట పెట్టలేదు రూమ్స్కి నలుగురు అమ్మాయిలు బట్ల ఎలా మార్చుకోవాలి వాళ్ళు మరి చాలా క్లియర్గా చెప్తున్నారు టూ డేస్ మీరు డోర్స్ వేసి వాళ్ళను బయట నుండి లాక్ చేసి రూమ్స్లలో పెట్టారు సార్ తప్పు అది చాలా తప్పు చాలా పెద్ద పొరపాటు అది మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా మీకు అర్థమవుతుందా నేను హోమ్ సిక్ గురించి మాట్లాడలేదు వాళ్ళ కండిషన్ చూడండి వాళ్ళ రూమ్ లో మీరు ఫిఫ్త్ ఫ్లోర్కి రండి నాతో చూపిస్తాను ఒకసారి ఫిఫ్త్ ఫ్లోర్కి తీసుకుపోయానా వాసన ఒక నిమిషం మేము నిలబడలేకపోతున్నాం నేను దాని గురించి మాట్లాడితే మీరు హోమ్ సిక్ గురించి మాట్లాడుతున్నారు నో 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 ఐఎమ్ నాట్ గోయింగ్ టు ఒక ఇన్స్టిట్యూట్ కదండి మీరు టోటల్ ఇన్స్టిట్యూషన్స్ అలాగే ఉన్నాయి టోటల్ ఇన్స్టిట్యూషన్స్ ఉందా मार्कर उन्दा? ओ रासे सर ऑलरेडी। ये सर ओ ना। दिस इज हेल्पलाइन नंबर। वुमन कमीशन हेल्पलाइन नंबर। ये नंबर कि मेरे कॉल जैसा रन कोडी। इनको कटी। मार्कर है? दी। one eight one। एनी नंबर। यू हैव एनी प्रॉब्लम? నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి జస్ట్ కాల్ టు దీస్ నెంబర్స్ విల్ కమ్ బ్యాక్ అండ్ విల్ టేక్ కేర్ ఆఫ్ యూ ఇంకొకటి ఉంటుంది కానీ అది చైల్డ్ మ్యారేజ్ గురించి వన్ జీరో నైన్ ఎయిట్ది దిస్ ఈజ్ నాట్ రిక్వైర్డ్ ఫర్ యూ ఐ థింక్ సో అదొకటి ఈ రెండిట్లలో ఏ నెంబర్ చేసినా సరే మీకు ఏ ఇబ్బంది అయినా సరే ఫ్యూచర్లో కూడా టు యువర్ ఫ్రెండ్స్ ఆల్సో యూ కెన్ పాస్ ఆన్ దట్ నంబర్ ఇంకా ఎక్కడన్నా వేరే హాస్టల్స్లో ఉన్న వాళ్ళు వేరే ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ అవుతుంది అన్నప్పుడు ఆ టూ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు Yeah, I మీరు an issue whiten transportation card? there are some parts, that's not gonna take have a step of that statistically a few parts of that block but let us

అడిగినప్పుడు కరెక్ట్ గా చెప్పాలి ఎవరు లాక్ చేయమంటే చేసావు అనేది అడిగినప్పుడు చెప్పేసేయాలి చెప్తారు బ్రేక్ అయిన